Hello friends, welcome back to our channel Sirisha Dasi. ఈ వ్లాగ్ ఏంటంటే క్రిస్మస్ హాలిడేస్లో టూర్ ప్లాన్ చేసుకున్నాము. ఎవ్రీ ఇయర్ క్రిస్మస్ హాలిడేస్ తీసుకుంటారు మా హస్బెండ్. ఇంకా హాలిడేస్లో టూర్ ప్లాన్ చేసుకోవాలి కదా. మేము ఇంతకుముందు వెళ్ళిన ప్లేస్కే మళ్ళీ వెళ్ళాలనిపించి అయితే ప్లాన్ చేసుకున్నాము. ఇంతకుముందు మా పెళ్ళైన కొత్తలో కరోనా టైం అది. ఇంకా కరోనా టైంలో సరిగ్గా ఎక్స్ప్లోర్ చేయడానికి లేదు, అవ్వలేదని చెప్పి మళ్ళీ ఇంకా అదే ప్లేస్కి అయితే ప్లాన్ చేసుకున్నాము. సో ఇంకా ఇప్పుడైతే మాతో పాటు మా హనీ కూడా ఉంది. ఎలా కోఆపరేట్ చేస్తుందో మాకు అనేది చూడాలి. సో తనకి ఎగ్జైట్మెంట్గా ఉంది. సో ఇంకా చూడాలి. మేము గుడివాడ మీదుగా అయితే ఇట్లా స్టార్ట్ అయ్యాము. వీడియో అయితే చాలా బాగుంటుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. మేము ఎక్కడికి వెళ్ళేది అనేది మీకు కూడా తెలుస్తుంది కదా. సో ఇంకా నా ఛానల్ నేమ్ పక్కన సబ్స్క్రైబ్ ఆప్షన్ కూడా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి ఇప్పుడే. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? సో ఇంకా మేమైతే కోనసీమ సైడ్ అయితే వెళ్తున్నాము. కోనసీమ అంటే ఫస్ట్ మనకి గుర్తొచ్చేది ఏంటి? కొబ్బరి తోటలు, చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఇవే కదా. సో ఇంకా అవన్నీ చూస్తూ నేచర్ని ఎంజాయ్ చేస్తూ అయితే స్టార్ట్ అయ్యాము. మేమైతే 2 అవర్స్ లేట్గా అయితే రీచ్ అయ్యాము. వెళ్ళి చూస్తే నేనైతే షాక్ అయ్యానండి. ఏంటి అని అడిగితే మా హస్బెండ్ని సర్ప్రైజ్ అని అన్నారు. మేము యాక్చువల్గా అయితే డిండికి వెళ్దామని అనుకున్నాము. సో ఇంకా మా హస్బెండ్ అయితే రిసార్ట్ చూస్ చేసుకున్నారు. రిసార్ట్కి అయితే తీసుకెళ్ళారు. నేను ఇదే ఫస్ట్ టైం రిసార్ట్లో స్టే చేయటం. సో నాకైతే మిక్స్డ్ ఫీలింగ్స్ అండి, చాలా హ్యాపీ అనిపించింది. సో ఇంకా మేము రెస్ట్ తీసుకుని డిన్నర్కి అయితే వెళ్ళిపోయాము. డిన్నరు, బ్రేక్ఫాస్ట్ ఈ రెండు కాంప్లిమెంటరీ అయితే ఉన్నాయి. సో ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇంకా ఫుడ్ తినేసి రిసార్ట్ అంతా మళ్ళీ ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే స్టార్ట్ అయ్యాము. సో ఎందుకంటే తిన్నది అరగాలి కదా. సో ఇదైతే రిసెప్షన్ ఏరియా అండి. ఇక్కడ స్పా అండ్ జిమ్ కూడా ఉంది. సో అవైలబుల్గా ఉంది. ఎవరైనా చూస్ చేసుకోవాలంటే చూస్ చేసుకోవచ్చు. ఫ్యామిలీకి మంచి టైమింగ్ ఇచ్చే ప్లేస్ అండి. ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు మంచిగా ఇట్లా రిసార్ట్స్కి వచ్చి. సో ఇదైతే ఇన్ఫినిటీ పూల్ అండి. ఇదైతే గేమింగ్ ఏరియా. వింటర్ కదా, ఇంకా క్యాంప్ ఫైర్ కూడా పెట్టారు. సో ఇంకా క్యాంప్ ఫైర్ కూడా ఎంజాయ్ చేసి, నేను ఇట్లా మూవీస్లో చూస్తాము ఇట్లా క్యాంప్ ఫైర్ అయితే, ఇదే ఫస్ట్ టైం ఇట్లా రియల్గా చూస్తాం. ఇంకా మ్యూజిక్ ఉండేసరికి మా హనీ ఇంకా రెచ్చిపోయి డ్యాన్స్ వేసేసింది. సో చాలా ఎంజాయ్ చేసింది మా హనీ అయితే. ఇట్లా గేమ్ కూడా ఆడుకోవచ్చు పక్కన. ఇటన్నీ కొబ్బరి తోటలేనండి. బాగా చీకటిగా ఉంది. ఇంకా కొంచెం సేపు అక్కడ క్యాంప్ ఫైర్ దగ్గర కూర్చుని ఇంకా లేట్ అయిపోయింది బాగా అని చెప్పి మేమైతే రూమ్కి వెళ్తున్నాము. ఇట్లా ఉంటుందండి మొత్తం రిసార్ట్ అయితే. మంచిగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయొచ్చు ఇక్కడికి వచ్చి.
ఇంకా నేను వస్తున్నానా లేదా, మా మమ్మీ తప్పిపోతుందేమో అని చెప్పి మళ్ళీ వెనక్కి వచ్చి చూస్తుంది నేను ఎక్కడున్నానా అని మహాని. సో ఇంకా అట్లా స్లోగా రూమ్కి అయితే రీచ్ అయిపోయాము. రూమ్ టూర్ కూడా చేసాను, అది షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. రిసార్ట్ అయితే చాలా బాగుంది అండ్ మేనేజ్మెంట్ కూడా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. ఇక్కడ చుట్టూ కొబ్బరి తోటలు, గోదావరి తీరాన అయితే ఉంది రిసార్ట్. ఊరికి 14 కిలోమీటర్స్లో ఉందండి, చాలా లోపలికి ఉంది. ఇది బాల్కనీ ఏరియా, మొత్తం లైటింగ్ పెట్టి మంచిగా పెట్టారు. సో ఎర్లీ మార్నింగ్ లెగిసి చూస్తే వింటర్ కదా, ఇంకా మంచు అదంతా పట్టేసి ఇదంతా తడి తడి అయిపోయింది బ్యాక్ సైడ్ అయితే. వింటర్లో ఇట్లాంటి ప్లేసెస్కి వెళ్తే భలే ఉంటుంది, భలే ఎంజాయ్ చేయొచ్చు. ఫ్యామిలీతో ఇట్లా ప్లేసెస్కి వచ్చి చిల్ అవ్వచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా హ్యాపీ అనిపించింది సర్ప్రైజ్ అనేసరికి. చూసారా మంచు ఎట్లా ఉందో. ఇంక ఇక్కడ లోటస్ కూడా ఉన్నాయి. లోటస్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇంకా మేము ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్కి అయితే వచ్చేసాము. చాలా వెరైటీస్ ఉన్నాయి బ్రేక్ఫాస్ట్లో. సో మేమైతే 11 AMకి చెక్అవుట్ చేయాలి. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఫాస్ట్గా మళ్ళీ రిసార్ట్ అంతా ఎక్స్ప్లోర్ చేసాము. ఇక్కడ పెట్టిన బ్రేక్ఫాస్ట్ కాకుండా ఎక్స్ట్రా దోశ ఇట్లాంటివి మనం పెట్టుకుని వాళ్ళతో పెట్టించుకుని ఇట్లా తినొచ్చండి. చాలా బాగుంది ఫుడ్ కూడా. ఇంకా డ్రింక్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇంకా మళ్ళీ తినేసి ఎక్స్ప్లోర్ చేసాము. మళ్ళీ అరగాలి కదా తిన్నది. మా హనీ అయితే మంచిగా ఎంజాయ్ చేస్తుంది, చాలా బాగుందంట ఇక్కడ ప్లేస్. ఇక్కడ ఈ రిసార్ట్లో 2 బిల్డింగ్స్ ఉన్నాయి. మేమైతే దీని ఆపోజిట్ బిల్డింగ్లో ఉన్నాము. మేము ఇక్కడ తీసుకుందాం అనుకున్నాం కానీ మాకు దొరకలేదు, అప్పటికి ఫుల్ అయిపోయినాయి అంట. సో ఇంకా మా వారు దీని ఆపోజిట్ బిల్డింగ్లో అయితే తీసుకున్నారు రూము. ఇక్కడ ట్రీస్ కూడా నేమ్స్ రాసి పెట్టారు, చాలా వెరైటీ వెరైటీగా ఉన్నాయి, పెద్ద పెద్ద చెట్లు. సో ఇంకా పేర్లు తెలియదు కదా అని రాసి పెట్టారు బోర్డు మీద. ఇది ఒకటండి, ఇందులో చూసారు కానీ దొరకలేదు, రూమ్స్ ఫుల్ అయిపోయినాయి అంట. ఇది చాలా బాగుంది, మంచిగా గ్రీనరీగా ఉంది కదా. ఇట్లాంటి ప్లేసెస్లో చక్కగా స్టే చేస్తూ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు.
ఇక్కడ ఫోటోషూట్ కూడా ఉందండి. మ్యారేజెస్కి, బర్త్డేస్కి ఇట్లా ఫోటోషూట్ చేసుకోవటానికి కూడా వస్తున్నారు. ఇక్కడ గోదావరిలో బోటింగ్ కూడా ఉంటుందంట. ఇంకా మేము లేట్ అయిపోయింది, ఇంకా పాప ఉంది కదా అని మేము బోటింగ్కి వెళ్ళలేదు. చెప్పారు 5 వరకు ఉంటుంది బోటింగ్, ఇక్కడ వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చని.